హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో హెయిర్ ఫాల్ తగ్గడానికి, హెయిర్ గ్రోత్ పెరగడానికి ఒక మంచి న్యాచురల్ షాంపూ అయితే ఇప్పుడు మేము చూపిస్తాను. అదే ఈ KunkudukaiShampoo. ఈ KunkudukaiShampoo యూస్ చేయడం వల్ల హెయిర్కున్న జిడ్డు పోవడం లేదని చాలామంది అయితే యూస్ చేయడం మానేస్తున్నారు. అసలు చాలా న్యాచురల్, చాలా మంచిది మన హెయిర్కి. జిడ్డు పోవాలంటే హెయిర్కున్న జిడ్డు మనం ఎలా యూస్ చేయాలనేది కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి. మీరేం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, ఇంకొన్ని చెప్తాను, మనకి దొరికేవే చెప్తాను. షికాకాయ అంటే అవి మనకు దొరకదు కాబట్టి కొన్ని కుంకుడుకాయలు అయితే ఇలా తీసుకోండి. నాకైతే ఇలాంటి డబ్బాతో 2 డబ్బాలు 1.5 ఇయర్ అయితే వచ్చాయన్నమాట. అంటే అప్పుడప్పుడు షాంపూ కూడా యూస్ చేస్తాను నేను టైం లేనప్పుడు. లాస్ట్ కొద్దిగా మిగిలాయి, వీటితో అయినా ఈ వీడియో చేద్దామని చెప్పి చేస్తున్నాను. ఇవన్నీ తీసుకొని ఫస్ట్ ఒక్కొక్కటిగా మనం పగలగొట్టుకోవాలన్నమాట. లోపల ఒక సీడ్ కూడా ఉంటుంది, అలా కొట్టంగానే పగిలిపోద్ది. తీసేసి ఆ సీడ్ ఉంటుంది కదా లోపల, ఆ సీడ్ని అయితే తీసేసి బయట షెల్ మొత్తం అయితే మనం తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. అలా అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఓన్లీ కుంకుడుకాయ షాంపూనే చెప్తున్నా, ఇందులో షికాకాయ ఇవేమి వేయట్లేదు, ఎందుకంటే అవన్నీ మనకి ఇక్కడ దొరకదు కాబట్టి. తక్కువ ఐటమ్స్లో ఓన్లీ కుంకుడుకాయ అండ్ మందారం ఆకుతోనే నేను ఇప్పుడు చెప్తాను. నేను చెప్పే ప్రాసెస్తో చేయండి, ఖచ్చితంగా మీకు హెయిర్ జిడ్డు అనేది అసలు ఉండదు. ఎందుకంటే నేను ఇది 1.5 ఇయర్ నుంచి నేను ఇట్లానే చేస్తూ ఉన్నాను. అంటే మధ్యలో కూడా నేను షాంపూ యూస్ చేశాను, ఇంకా టైం లేనప్పుడు, హాస్టల్కి వెళ్ళినప్పుడు, అలాంటప్పుడు ఇవి అక్కడ ఉండవు కదా, అందువల్ల ఎక్కువ స్టోర్ చేసుకుని ఒక బాటిల్లో పోసుకొని తీసుకెళ్దామా అంటే మన ఫ్రెండ్స్ ముందు ఒక్కరోజు కూడా ఉండదు. ఇంకా సరేలే ఎలాగోట్లా ఇంటికి వచ్చినప్పుడే నేను యూస్ చేస్తాను. ఈ కుంకుడుకాయల్లో సైజెస్ కూడా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. నేను ఇవి అంతకుముందు లేవు పెద్దవి, అందుకని ఈ సైజ్ తీసుకున్నా. కానీ నిజానికి పెద్ద కుంకుడుకాయలు తీసుకుంటే బెస్ట్ అనమాట. ఎక్కువ హెయిర్కి ఎంత వాటర్ కావాలో, అంటే అంత వాటర్ కాదు, జస్ట్ మనం వాష్ చేసుకోవడానికి ఎన్ని వాటర్ కావాలో అన్ని తీసుకోండి. తీసుకొని మందారపు ఆకు ఉన్నాయి కదా, ముద్ద మందారం కాదు, రెక్క మందారం తీసుకోండి, చాలా మంచిది. రెక్క మందారం ఫ్లవర్ అయినా పర్వాలేదు, ఫ్లవర్స్ లేవు ఇక్కడ, అందుకని ఆకు వరకు తీసుకొని నీట్గా శుభ్రంగా వాష్ చేసుకోండి. ఆకుని వాష్ చేసుకొని మనం ఇందాక వాటర్ హీట్ చేసుకున్నాం కూడా అందులో అయితే వేసేయాలి. వేసి బాగా మరగనిచ్చుకోవాలని ఫస్ట్ వాటర్ని బాగా మరగనిచ్చుకోండి. వాటర్ మరిగాక కొంచెం కుంకుడుగాయ, అదే మనం ఇందాక తీసి పెట్టుకున్న కుంకుడుగాయ అండ్ మందారం ఆకులు రెండు వేసి బాగా ఇట్లా మరగనివ్వాలి వాటర్లో. ఈ కుంకుడుగాయల్ని మామూలుగా వాటర్లో నానబెట్టి కూడా మనం చేసుకోవచ్చు, కానీ ఇలా బాగా మరగనిస్తే ఏంటంటే ఆ కుంకుడుకాయలో ఉన్న రసం మొత్తం ఎక్కువ వస్తుంది అనమాట. అందువల్ల ఎక్కువ శాతం ఇలా మరగబెట్టుకుంటేనే బాగుంటుంది. మీరు అసలు మరగబెట్టుకున్నంత లేదు అని అనుకుంటే వాటర్లో నానబెట్టుకోవచ్చు, కానీ ఇది 1 డే ముందనమాట. అంటే ఈరోజు నైట్ మనం ఈ ప్రాసెస్ చేసుకోవాలి. రేపు అంటే తెల్లారి మళ్ళీ మనం తలస్నానం చేసేటట్టు ఉండాలన్నమాట. ఒక 2 అవర్స్ అయినా ఇది బాగా మగ్గనివ్వాలి. నేనైతే నైట్ టైం ఇలా అన్నీ చేసి పెట్టుకుంటాను. ఇలా చేసి పెట్టుకొని తీసి పక్కన పెట్టుకుంటాను అనమాట. మార్నింగ్ తలస్నానం చేస్తాను.
బాగా అవి ఉడుకుతున్నప్పుడే చూడండి ఎంత బాగా నురుగు వచ్చిద్దో. నేను ఇందులో ఏమి వేయలేదు, చూసారు కదా, జస్ట్ ఆ కుంకుడుకాయ అండ్ మందారం ఆకు ఆ రెండు వేస్తే సరిపోతుంది. ఒకవేళ మీకు షికాకాయ ఇలాంటివి దొరికితే షికాకాయ వేసుకోవచ్చు, మెంతులు వేసుకోవచ్చు, ఆ రెండు కూడా వేసుకోవచ్చు. ఇంక ఇలా అయిపోయినాక తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇంకా మార్నింగ్ నిద్రలేసి హెయిర్ని చిక్కు లేకుండా దువ్వుకోండి. అంటే ముందు రోజే ఆయిల్ కూడా పెట్టుకున్నాను అనమాట నేను. ఇంకా మార్నింగ్ తలస్నానం చేద్దామని నైటే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ చిక్కు లేకుండా నీట్గా దువ్వుకున్నాను. హెయిర్ని ఇలా చిక్కు లేకుండా ఎక్కడా కూడా నీట్గా అయితే మనం దువ్వుకొని అది పెట్టుకుంటే, ఎందుకంటే కుంకుడుకాయ పెట్టుకుంటే ఎలా అయినా హెడ్ బాత్ అయిపోయిన తర్వాత చిక్కు మాంతంగా వచ్చిద్ది అనమాట. ఇలా మనం నీట్గా చిక్కు లేకుండా చూసుకొని అలా పెట్టుకొని తలస్నానం చేస్తే చిక్కు అసలు ఉండదు. మంచిగా మనం రాత్రి తీసి పెట్టుకున్నాం కదా, అవి మార్నింగ్ లేసి నీట్గా అయితే మనం స్మాష్ చేయాలన్నమాట. ఎలా అంటే ఆ కుంకుడుకాయల్లో ఉన్న రసం మొత్తం బయటకు వచ్చి ఓన్లీ పిప్పి మిగిలేటట్టు మనం స్మాష్ చేసేటప్పుడే మందారం ఆకు కూడా ఏముండదు, మందారం ఆకు కూడా స్మాష్ అయిపోద్ది అనమాట, ఏమీ కనరాదు. మనం ఇలా బాగా స్మాష్ చేసి ఇందులో ఉన్న పిప్పి మొత్తం అయితే మనం సెపరేట్ చేసుకోవాలన్నమాట. బాగా ఈజీగానే ఉంటుంది, మిక్సీకి కూడా వేయలేదు మీరు, జస్ట్ చేత్తో అలా అనగానే బాగా స్మాష్ అయిపోద్ది అనమాట. నేను ఎలా చేస్తున్నానో అలా చేయండి. ఖచ్చితంగా జిడ్డు ఏంటి అసలు ఏం జిడ్డు కూడా ఉండదు హెయిర్కి. కొంతమంది జిడ్డు మరీ ఒకసారి ట్రై చేయండి, మీకు కానీ అయినా జిడ్డు పోవట్లేదు మరీ మాకు ఎక్కువ అని అనిపిస్తే ఇందులో ఒకటే ఒక్క షాంపూ యాడ్ చేసుకోండి. అది మీరా షాంపూ కానీ కుంకుడుకాయ షాంపూ కానీ రెండిట్లో ఒకటే ఒక్క షాంపూ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకోవడం వల్ల ఏం ప్రాబ్లమే ఉండదు. ఎందుకంటే డైరెక్ట్గా మనం షాంపూ మన హెయిర్కి యాడ్ చేసుకుంటే కెమికల్ కాబట్టి మనం షాంపూ ఏం అవసరం లేదు, దీంట్లోనే మనం వేసుకోవచ్చు. ట్రై చేసిన తర్వాత చూడండి, 1 మంత్ ఖచ్చితంగా చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇలా పిప్పునైతే సపరేట్ చేసుకోండి, ఇంకా అదేం అవసరం లేదు. ఖచ్చితంగా వారానికి ఒక్కసారి చాలు, వారానికి ఒక్కసారి ఇలా ట్రై చేస్తే 1 మంత్ ట్రై చేయండి, మీకే రిజల్ట్ అర్థమవుద్ది. హెయిర్ కూడా చాలా స్మూత్గా, మీరు హెడ్ బాత్ చేసిన తర్వాతనే మీకు అర్థమవుద్ది హెయిర్ ఎంత స్మూత్గా ఉందో. హెడ్ బాత్ చేసేటప్పుడు మీరు కుంకుడుకాయ వేసి పోసుకునేటప్పుడు ఏంటి నురుగు రావట్లేదు అని చెప్పి వెంటనే వాటర్ పోసి కడిగేయకండి. బాగా నురుగు వచ్చేంత వరకు హెడ్కి పోసి బాగా రుద్దుతూ ఉండండి, నురుగు అయితే ఖచ్చితంగా వచ్చింది. కొంచెం పోసి మాకు నురుగు రాలేదంటే ఏం లాభం లేదు. అయితే ఫస్ట్ టైం కుంకుడుకాయ షాంపూ వాడే వాళ్ళకి మాత్రం ఫస్ట్ ఒక 2-3 రోజుల దాకా నురుగే రాదనమాట. ఫస్ట్ హెయిర్కి సరిగ్గా పట్టదు. ఒక 4-5 టైమ్స్ అలానే పోసుకోండి. ఖచ్చితంగా మీకు 1 మంత్లో కల్లా మంచిగా హెయిర్ దానికి అడిక్ట్ అయిపోద్ది అనమాట. తర్వాత నీట్గా ఉంటుంది, మీరు రుద్దే ముందు నురుగు వచ్చుద్ది. ఫస్ట్ అయితే బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరికి కూడా నురుగు రాదు హెయిర్కి. ఫస్ట్ టైం వాడే వాళ్ళ సంగతి చెప్తున్నాను.
హెడ్ బాత్ చేసిన వెంటనే దువ్వెన పెట్టడాలు, దువ్వడాలు, అలాంటి జడలు వేయడాలు అలాంటివి ఏం చేయొద్దు. జస్ట్ ముళ్ళు వేయడాలు కూడా అస్సలు చేయొద్దు. ఇంకా మనం టవల్తో తుడిచేసుకోండి నీట్గా. టవల్ చుట్టుకోండి, ఏం ప్రాబ్లం లేదు. కానీ మన బాడీకి మన హెయిర్కి విడివిడిగా ఉంటే టవల్ చాలా మంచిది. చూడండి, నేను అక్కడ ఏ షాంపూ కూడా యూస్ చేయలేదు, జస్ట్ కుంకుడుగా యూస్ చేశాను. ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది, కొంచెం కూడా జిడ్డు లేదు నాకు. ఆల్రెడీ నా హెయిర్ అలవాటు పడిపోయింది కాబట్టి మీకు కొత్తగా ఎవరైనా అయితే చెప్పాను కదా, ఒక షాంపూ ఖచ్చితంగా వేసుకొని యూస్ చేసుకోండి. నురుగు రావట్లేదైతే అనుకోవద్దు. టిప్ యూస్ చేసి చూడండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఈ టిప్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మర్చిపోకుండా షేర్ చేయండి.